శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి జాతకులకు రేపు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే రేపటి రోజున ఆరోగ్యం మీద మీరు అయితే కొంత శ్రద్ధ చూపడం మంచిది. ఎందుకంటే కొన్ని అనారోగ్య సమస్యలు మీకు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక కుంభరాశి వాళ్లకు ఆర్థిక పరంగా రేపటి రోజున కొంచెం నష్టం కలిగే సూచన కనబడుతోంది. రేపటి రోజున మీరు మంచికి పోయినా కూడా మీకు చెడు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. రేపటి రోజున మీరు చేసేటటువంటి ఆలోచనలు అనేవి అంతగా ఫలించవు. ప్రతి విషయంలో కూడా మీరు మందకుడిగా ఉంటారు. కొందరి మాటలు విని మీరు మోసపోవడం కూడా జరగవచ్చు. కాబట్టి రేపు మీరు జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఇంట బయట కూడా కొన్ని ఆశ్చర్యం కలిగించేటటువంటి సంఘటనలు చూస్తారు. తద్వారా మీరు కొంత అయోమయ స్థితిలో పడతారు. ఇక కొన్ని సందర్భాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఇక స్నేహితులతో, సన్నిహితులతో, అన్నదమ్ములతో, అదేవిధంగా ఆడపడుచులతో ఉన్నటువంటి కొన్ని గొడవలు తొలగిపోతాయి. ముఖ్యంగా అనవసరమైనటువంటి అంశాలలో మీరు రేపటి రోజున కలుగజేసుకోకూడదు. కొత్త సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున మీకు అంత అనుకూలంగా లేదు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో కనబడుతోంది. కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీరు చేసే రుణ ప్రయత్నాలు లేదా బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు అవన్నీ కొంతవరకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఇక కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార నిమిత్తంగా కొంత గందరగోళమైనటువంటి స్థితి అనేది ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం విషయంలో ఉద్యోగులకు ఉద్యోగం నిమిత్తంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. రేపటి రోజున మీ దాంపత్య జీవితం అనుకూలంగానే మారుతుంది. కుటుంబ పరిస్థితులు అనుకూలిస్తాయి. కొన్ని సమస్యల నుండి మీరు బయటపడతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అననుకూలమైనటువంటి పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో క్రమంగా అభివృద్ధిని చూస్తారు. మీ మనస్సులోని కోరికలు అనేవి కార్యరూపాన్ని ఇస్తాయి. పది మందిలో మీకు గుర్తింపు అనేది సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులను ఇప్పుడు మళ్ళీ పూర్తి చేస్తారు. ధనలాభం సూచితం. మొహమాటం పనికిరాదు. తెలియని ఆటంకాలు ఉన్నాయి. ఖర్చు పెరిగే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున డబ్బుల విషయంలో జాగ్రత్త. మనోబలం పెంచుకోవాలి. ఆశించిన ఫలితం దక్కే అవకాశం ఉంటుంది.
ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఆశయం ఫలిస్తుంది. మంచి భవిష్యత్తు మీకు ఉంటుంది. ఆటంకాలను అధిగమించడం పైన మీరు దృష్టి పెట్టాలి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.